బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Welcome to Bahujana 9 News. Tirupati జిల్లా ఏర్పేడు మండలం పాపనాయుడుపేట గ్రామ పంచాయతీ నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా గ్రామంలో తడి చెత్త పొడి చెత్త పైన గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఇంటింటి చెత్త సేకరణపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పిస్తూ చెత్త సేకరించడం జరిగింది. మరియు హరితరాయ బారులకు గ్రామ సచివాలయం ఆవరణంలో సన్మానం నిర్వహించి సేఫ్టీ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాపనాయుడుపేట గ్రామ సర్పంచ్ ఎం లలిత కరుణాకర్ మరియు కె ఎంపీటీసీ మునిరాజా, పార్టీ నాయకులు వి కృష్ణప్ప, ఎం రవికుమార్, ఎం అర్జున్ బాబు, జనసేన వంశీ, వరదరాజులు, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎం హరికృష్ణ మరియు సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, పంచాయతీ సిబ్బంది మరియు గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయడమైనది.
పొడి చెత్త గృహ సంబంధ ప్రమాదకర వ్యర్థాలమ్మా. తడి చెత్త అంటే భూమిలో వేయడం, కుళ్ళిపోవడం, అంటే ఇంట్లో వంటకు ఉపయోగించేది కానీ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ వస్తాయి. పొడి చెత్త అంటే మనము ఇంట్లో ఉపయోగించే ప్లాస్టిక్, ప్యాకింగ్ కవర్లు, అట్టపెట్టెలు, పేపర్, ఆయిల్ ఇవన్నీ వస్తాయి. ఇవి సపరేట్గా చేయాలి. ఇది వాడిన సిరంజులు, పాత బ్యాటరీలు ఇవన్నీ సపరేట్గా చేయాలి. తడి చెత్త బట్టి మీరు రోజు ఇచ్చేసేయాలి. ఇవి పొడి చెత్త అనేది ఒక శనివారం రోజు ఇస్తే మేము తీసుకుంటాం. లేదు కానీ ఇంకా సపరేట్ చేసి వాళ్ళ ఎంపీటీసీ గారు రాండి, వస్తున్నారు.